India Gets Moving కార్యక్రమంలోకి స్వాగతం. మీరు Apple Watch వాడుతున్నారా లేదా కొనాలని అనుకుంటున్నారా? అయితే ఈ ప్రత్యేక కార్యక్రమం మీ ఆరోగ్యకరమైన జీవితానికి, వ్యక్తిగత ప్రమాద బీమాకు మరియు ప్రత్యేక రివార్డులకు నడిచే మార్గాన్ని చూపిస్తుంది. India Gets Moving అనేది Zopper మరియు HDFC ERGO సంయుక్తంగా రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందగల ముఖ్యమైన ప్రయోజనాలు: 1 లక్ష రూపాయలు వ్యక్తిగత ప్రమాద బీమా HDFC ERGO అందిస్తోంది. మీ Apple Watch invoice విలువలో 100% వరకు రివార్డులు. ఆరోగ్యం మరియు ఫిట్నెస్ గురించి ఉచిత వెబినార్లకు యాక్సెస్. ఒక ఉచిత వ్యక్తిగత మానసిక ఆరోగ్య కోచింగ్ సెషన్. ఒక్కసారి లైఫ్ స్టైల్ ఆరోగ్య స్కోర్ అంచనా. ఈ కార్యక్రమంలో చేరడం చాలా సులభం. 1. మీరు Apple Watch కొన్నప్పుడు Zopper వెల్నెస్ ప్రోగ్రామ్ కోసం నమోదు చేసుకోండి. 2. మీ మొబైల్లో here by HDFC ERGO యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. 3. మీ Apple వాచ్ను యాప్తో కనెక్ట్ చేసి మీ రోజువారీ నడకను ట్రాక్ చేయడం ప్రారంభించండి. మీరు రోజుకి ఎంత ఎక్కువ నడిస్తే అంత ఎక్కువ పాయింట్లు పొందుతారు. మీరు పొందగల పాయింట్ల వివరాలు చూద్దాం. స్టెప్స్ కోసం పాయింట్లను ఇలా ఇవ్వబడతాయి. 15,000 స్టెప్స్ కంటే ఎక్కువ నడిస్తే 4 పాయింట్లు. 12,001 నుండి 15,000 స్టెప్స్ 3 పాయింట్లు. 10,001 నుండి 12,000 స్టెప్స్ 2 పాయింట్లు. 8,001 నుండి 10,000 స్టెప్స్ 1 పాయింట్. 8,000 కంటే తక్కువ స్టెప్స్ పాయింట్లు లేవు. మీ రివార్డ్స్ను పెంచుకోవాలంటే ఎక్కువ నడవండి. మీ పాయింట్ల ఆధారంగా ప్రతి నెలా మీకు రివార్డులు లభిస్తాయి. ఉదాహరణకు 110 పాయింట్ల కంటే ఎక్కువ పొందితే 100% రివార్డు. 91 నుండి 110 పాయింట్లు 80% రివార్డు. 71 నుండి 90 పాయింట్లు 60% రివార్డు. కాబట్టి నడుస్తూ మీ రివార్డ్స్ను గరిష్టం చేయండి. ఈ కార్యక్రమంలో ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. 1 లక్ష రూపాయలు వ్యక్తిగత ప్రమాద బీమా, ఆరోగ్య వెబినార్లలో ఉచిత పాల్గొనడం, ఒక ఉచిత మానసిక ఆరోగ్య కోచింగ్ సెషన్. ఎలా చేరాలి? 1. Apple Watch కొంటున్నప్పుడు Zopper వెల్నెస్ ప్రోగ్రామ్ కోసం నమోదు చేసుకోండి. 2. మీ రిటైలర్ మీ రిజిస్ట్రేషన్ను సురక్షితంగా పూర్తి చేస్తారు. 3. Here by HDFC ERGO యాప్ను డౌన్లోడ్ చేసి మీ స్టెప్స్ ట్రాక్ చేయడం ప్రారంభించండి. ఇవి మీకు సహాయపడే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. రోజు నడవకపోతే ఏమవుతుంది? బెంగపడవద్దు. దీర్ఘకాల ప్రయత్నాలను ఈ కార్యక్రమం ప్రోత్సహిస్తుంది. పాయింట్ల వాడకం. పాయింట్లను నెలకు ఉపయోగించాలి, అడ్డగోలుగా ఉంచలేరు.
డివైస్ మార్చినప్పుడు ప్రారంభంలో కనెక్ట్ చేసిన అదే Apple Watch ఉపయోగించాలి. మరిన్ని వివరాల కోసం యాప్ను చూడండి. ఇంకేం వేచి చూస్తున్నారు? మీ Apple Watch కొనుగోలు చేయండి, India Gets Moving కార్యక్రమంలో చేరండి మరియు మీ ప్రతి అడుగు రివార్డుగా మారుతుంది. నడవండి, సంపాదించండి మరియు విజయవంతంగా ఉండండి. మరిన్ని వివరాల కోసం here by HDFC ERGO యాప్ను డౌన్లోడ్ చేయండి లేదా మీ రిటైలర్ను సంప్రదించండి. ఒక్కటిగా కలిసి మనం భారతదేశాన్ని ముందుకు నడిపిద్దాం.